ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మనం మత్తయి సువార్త 4వ అధ్యాయంలో కొన్ని ప్రశ్నలు ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చూసిన వెంటనే స్కిప్ చేయొద్దు, ప్రతి ప్రశ్నను రీడ్ చేయండి, వీలైతే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. 4వ అధ్యాయం నుండి మొదటి ప్రశ్న, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన ఎక్కడికి కొనిపోబడెను? మరొకసారి, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన ఎక్కడికి కొనిపోబడెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. రెండవ ప్రశ్న, ఎన్ని దినములు రాత్రులు ఉపవాసముండిన పిమ్మట యేసు ఆకలిగొనెను? మరొకసారి, ఎన్ని దినములు రాత్రులు ఉపవాసముండిన పిమ్మట యేసు ఆకలిగొనెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. మూడవ ప్రశ్న, మనుష్యుడు డాష్ వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. మరొకసారి, మనుష్యుడు డాష్ వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. Comment your answer. నాలుగో ప్రశ్న, అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు ఏమి చేయవద్దు అని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరొకసారి, అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు ఏమి చేయవద్దు అని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఐదవ ప్రశ్న, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో ఎవరు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి? మరొకసారి, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో ఎవరు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఆరవ ప్రశ్న, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందడని చెప్పుచు ఏమి చేయుట మొదలుపెట్టెను? మరొకసారి, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ఏమి చేయుట మొదలుపెట్టెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఏడో ప్రశ్న, పేతురనబడిన సీమోను సహోదరుడు ఎవరు? మరొకసారి, పేతురనబడిన సీమోను సహోదరుడు ఎవరు? మీ ఆన్సర్ కామెంట్ చేయండి.
ఎనిమిదవ ప్రశ్న, ఆయన కీర్తి ఏ దేశమంతటా వ్యాపించెను? ఆయన బ్రాకెట్లో యేసు కీర్తి ఏ దేశమంతటా వ్యాపించెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం నుండి కొన్ని ప్రశ్నలు మాత్రమే షేర్ చేస్తున్నాను. మరి ఖచ్చితంగా ప్రశ్నలు చదవండి, కామెంట్ చేయడానికి ట్రై చేయండి. దేవుని కృపను బట్టి మీరు నేను కొంత సమయం ఇలాగా మరి వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇలాగే ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని షేర్ చేసుకోవడానికి దేవుడు కృప చూపులాగిన ప్రార్థిద్దాం. ఇటు సమయాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ మరి ఈ మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Praise the Lord.